కవిత పితామహుడు, తిరుమల దేవస్థానంలో వెంకట కవుల దగ్గర గండ పెండేరం తొడిగించుకున్న మహానుభావుడు గుర్రం జాషువా. ఆయన 124 జయంతి సందర్భంగా మనం పెన్షన్ కార్యాలయంలో ఇటువంటి కార్యక్రమం చేయడం ఇది సంతోషదగ్గ విషయం. ఎందుకంటే ఆయన రాసిన కవితలు మొత్తం ప్రపంచ దేశానికి మంచి సూక్తినిచ్చే ఒక ప్రబోధన స్థానంగా పోయే మంచి కావ్యాలు రాసిన, పద్యాలు రాసిన మహానుభావుడు గుర్రం జాషువా. ఆయన గండపేండలతో కాకుండా అందరూ కూడా ప్రజలను ఉత్తేజపరిచే విధంగా, ముఖ్యంగా బ్రహ్మయ్య చెప్పినట్టు హరిశ్చంద్ర నాటకంలో ఆ కాటిసీని అయితేనేమి, ఆ పద్యాలు అయితేనేమి మంచి రాగయుక్తంగా మంచి మనసు భావాలు, మంచి భావాలు కలిగే విధంగా పద్యాలు రాసిన మహానీయుడు గుర్రం జాషువా.
మంచి కవి. ఈయన కవితల ద్వారా సమాజాన్ని ఉత్తేజపరిచి మన సమాజంలో ఉన్నటువంటి బలహీనతలన్నింటినీ కూడా ఎండగట్టి దానికి నివృత్తి మార్గాలను కూడా సూచిస్తూ సమాజాన్ని కొంతవరకు మెరుగుపరిచేదానికి ప్రయత్నం చేసినాడు. ఈయన కంటే ముందు కాశీ విశ్వనాథ సత్యనారాయణ శాస్త్రి వీళ్ళందరూ కూడా ఉన్నారు. కానీ వాళ్ళు ఎంతసేపు ఉన్నా సాహిత్యం మీదుగానే వాళ్ళు కాన్సన్ట్రేట్ చేసినారు. కానీ సమాజంలో ఉన్నటువంటి లోటుపాట్లను కవితల ద్వారా అందరికీ తెలియపరిచి వాటిని నివృత్తి కొరకు మార్గాన్ని చూపినటువంటి మహా వ్యక్తి. అలాంటి వ్యక్తిని మనం ఈరోజు ఇక్కడ మన పెన్షన్ కార్యాలయంలో సన్మానించుకోవడము మన యొక్క అదృష్టంగా భావిస్తూ
ఆయన మహాకవి. ఆయన టైంలో ఒక ఆయన ముస్లిం రాజు ఆయన చరిత్ర రాయమని చెప్పినాడంట. చెప్తే అంతా రాసి ఇచ్చిన తర్వాత వెండి బంగారు నాణ్యాలు ఇస్తాను నీకు అని చెప్పి లాస్ట్లో వెండి నాణ్యాలు ఇచ్చినాడంట. దానికి ఆయన మదనపడి అల్లా తోడను పలికిన ఆ పసిడి కావ్యంబులు వెండితో చెల్లింప తొక్కరివి నువ్వు, నీదు రాజ్యము నీదు సుఖము తనను గట్టుకపోదు ధర్మ హృదయాన్ని ఇంటికి పోయి చనిపోయాడంట. ఆ బాధ అతను తెలుసుకొని ఇంటికి కానుకలు పంపించాడు. పంపిస్తే పోయానికి ఇంటికి పోయానికి చనిపోయినాడు.
నవయుగ వైతాళికుడు, నవయుగ చక్రవర్తి అనే బిరుదును సంపాదించి ఆయన ఉన్నతమైన పదవి మాతృభాషా బోధకుడిగా పనిచేశాడు. పనిచేసేటప్పుడే సంఘంలో ఉండే లోపాలను ఆయన ఎత్తిరాస్తూ గొప్ప కవిగా 10 మందికి పరిచయం అయ్యాడు. నిజంగా మన విశ్వనాథ సత్యనారాయణ కూడా ఆయనను గొప్ప కవిగా భావించి గండపెండేరంతో సన్మానం చేశారు. అంతేకాదు, కవి అంటే రాజు కంటే కూడా గొప్పవాడు అని ఆయన తన కవితలో చెప్పాడు.
చెప్తాను శ్రీకాంత్. బాగున్నామ్మా. ఏమ్మా
రాజు మరణించే ఒకతార రాలిపోయే, సుకవి మరణించిన ఒకతార గగనమెక్కే.
ఎప్పుడు?
రాజు మరణిస్తే ఆయన చరిత్ర ఉండదు, కానీ కవి మరణిస్తే ఆయన జీవితాంతమే కాదు, తరతరాలకు ఆయన కీర్తి శాశ్వతంగా ఉంటుందని చెప్పాడు.
అవునా, సరే అమ్మా. వాడు లియో ఎట్లున్నాడు? లియో ఎట్లున్నాడు? ఏమ్మా?
రాజు జీవించే రాతి విగ్రహములందు సుకవి జీవించే ప్రజల నాలుకల యందు.
అవునా, బాగానే ఉందే? ఓకే అమ్మా, మంచిది. సరే,
కాబట్టి రాజు చనిపోయిన తర్వాత రాతి విగ్రహాల్లో ఉండాల్సిందే కానీ ప్రజల్లో ఉండడు ఆయన.
ఓకే ఓకే, మంచిది, చాలా సంతోషం అమ్మా.
సుకవి మరణిస్తే ప్రజల నాలుకల యందు అంటున్నాడు. అంటే తరతరాలుగా ఆయన కవితలు ప్రజా బాహుల్యం చెందుతాయి, ప్రజల్లో ఆయన కీర్తి శాశ్వతంగా ఉంటుందని చెప్పాడు. అలాంటి గొప్ప కవిని గొప్ప గొప్ప పండితులు కవులు కూడా సన్మానించారు. ఈనాడు 129వ జయంతి జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది నాకు.
గుర్రం జాషువా గురించి తెలియని వ్యక్తులు బహుశా ఎవరు ఉండరేమోనని చెప్పడంలో అతిశయోక్తి కాదు. ఈయన మన బడుగు బలహీన అభ్యున్నతి కొరకు పాటుపడమే కాక ఆయన ఏదో చాలా కవితలు రాశారు. వాటి గురించి నాకు పెద్దగా తెలియకపోవచ్చు. ఈయన గురించి తెలిసింది నాకు ఒక్కటే, హరిశ్చంద్ర డ్రామా ఎక్కడ మొదలు పెట్టినా ఆయన డ్రామాలు ఈయన పద్యాలు ఎక్కడితో ఈ శ్మశానం ఎచ్చోటనో అనే పద్యాలు అన్ని ఆయన రాసినటి. ఆయన గొప్పతనము ఆ శ్మశాన వైరాగ్యంలోనే కనపడుతుంది. కాబట్టి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.